Hi friends, welcome back to my channel. ఈరోజు పల్లీ నువ్వుల లడ్డూను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, మన హెల్త్కి కూడా చాలా మంచిది. రోజుకొక లడ్డు తింటే మన శరీరానికి కావాల్సిన కాల్షియం, ఐరన్, ప్రోటీన్ లభిస్తుంది. ఎముకలు స్ట్రాంగ్గా ఉంటాయి. లేట్ చేయకుండా పల్లీ నువ్వుల లడ్డూను ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాము. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పల్లీలను వేసుకోవాలి. వీటిని లో ఫ్లేమ్లో మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగడానికి 7-8 నిమిషాల టైం పడుతుంది. ఇలా వేయించుకోవడం వల్ల గింజ లోపల వరకు వేగి లడ్డు టేస్ట్ బాగుంటుంది. హై ఫ్లేమ్లో వేయించుకుంటే లోపల వరకు ఫ్రై అవ్వవు, టేస్ట్ అంత బాగుండదు. లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుంటే క్రిస్పీగా ఫ్రై అవుతాయి. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఒకటి తీసుకొని ఇలా నలిపితే పొట్టు ఈజీగా ఊడిపోవాలి. అలా వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో ఒక కప్పు నువ్వులను వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి తొందరగానే ఫ్రై అవుతాయి. ఇలా మాడిపోకుండా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో నువ్వులు లైట్గా కలర్ చేంజ్ అయ్యి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అదే ప్యాన్లో పావు కప్పు బాదం పప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. బాదం పప్పు ఆప్షనల్ అండి, వేసుకోకపోయినా పర్వాలేదు. ఇవి కూడా మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. కావాలంటే ఇందులో జీడిపప్పులు, నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చు. బాదం పప్పు ఇలా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. అదే ప్యాన్లో హాఫ్ కప్పు ఎండు కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఎండు కొబ్బరి బదులుగా పచ్చి కొబ్బరి తురుమును కూడా తీసుకోవచ్చు. ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసి మిక్సీ పట్టుకోవచ్చు లేదా తురుముకోవచ్చు. ఈ కొబ్బరిని కూడా మాడిపోకుండా కలుపుతూ లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి లైట్గా కలర్ చేంజ్ అయ్యి ఫ్రై అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను, వేయించి పెట్టుకున్న బాదం పప్పులు, మంచి ఫ్లేవర్ కోసం 3 యాలకులు వేసుకొని మూత పెట్టి కొంచెం బరకగా మిక్సీ పట్టుకోవాలి. అక్కడక్కడ పలుకులుగా ఉండాలి. ఈ పొడిని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టేసి అదే జార్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న నువ్వులను వేసుకొని ఒక స్పూన్ నువ్వులు పక్కన పెట్టి మూత పెట్టేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అందులోనే 1 3/4 కప్పు బెల్లం వేసుకోవాలి. రెండో కప్పుకి పావు కప్పు తగ్గించి వేసుకోవాలి. స్వీట్ ఎక్కువగా తినేవారైతే 2 కప్పుల వరకు వేసుకోవచ్చు. 1 3/4 కప్పు బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం మెత్తగా మిక్సీ పట్టుకొని బౌల్లోకి వేసుకోవాలి. ఇలా వద్దు అనుకుంటే బెల్లాన్ని పాకం పట్టుకొని కూడా చేసుకోవచ్చు.
వేయించి పెట్టుకున్న కొబ్బరి పొడి, ఒక స్పూన్ నువ్వులు పక్కన పెట్టుకున్నాం కదా, నువ్వులు కూడా వేసుకొని ఇవన్నీ బాగా కలిసేలాగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇందులో మనం నెయ్యి వేయాల్సిన పని లేదు, పల్లి నువ్వులలో ఉన్న ఆయిల్ సరిపోతుందండి. దానితోనే లడ్డు ఈజీగా వస్తుంది. మనం ముద్ద బెల్లం తీసుకున్నాం కాబట్టి లడ్డు ఈజీగా చుట్టుకోవచ్చు. ఒకవేళ లడ్డు సరిగా రాకపోతే 2-3 స్పూన్ల నెయ్యి వేసుకొని కలుపుకోవచ్చు. చూడండి, నెయ్యి వేయకపోయినా కూడా లడ్డు చాలా బాగా వచ్చింది. అదేవిధంగా పొడి మొత్తం లడ్డూలాగా చేసుకోవాలి. అంతేనండి, పల్లి నువ్వుల లడ్డు రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటాయి. స్వీట్ తినాలనిపించినప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. ఒక లడ్డు తుంచి చూపిస్తున్నా చూడండి, చాలా బాగా వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దవాళ్ళైనా రోజుకొక లడ్డు తింటే హెల్తీగా ఉంటారు. ఇంకెందుకు లేట్, ఈ పల్లి నువ్వుల లడ్డూను మీరు కూడా చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.